బాప్తిస్మం అంటే ఏంటంటే నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు? ఒక మనిషిని ముంచి పైకి లేపుతారు. అంటే ఏంటి ఈ బాప్తిస్మం ముంచి లేపబడేటువంటి అనుభవం ఏంటంటే, నిన్నటి దాకా ఉన్న పాపాలు, నిన్నటి దాకా ఉన్నటువంటి రోత జీవితం, నిన్నటి దాకా ఉన్నటువంటి గతించిపోయినటువంటి బ్రతుకు, మురికితో కూడినటువంటి మలినములతో కూడినటువంటి జీవితం ఏమైపోయిందంటే, ఎప్పుడైతే ఆ మునుగుతారో ఆ మునగడంతో ఆ యొక్క జీవితం ఏమైపోయింది? సమాధి చేయబడింది. హల్లెలూయా. మరలా తిరిగి లేపబడడం అంటే ఏంటంటే నూతన సృష్టి. హల్లెలూయా. ఈ నూతన సృష్టి ఏంటి అంటే ఆ నూతనమైనటువంటి జనన విధానం. ఇది మొదలుకొని నేను ప్రభువులో బ్రతుకుతాను, ఇది మొదలుకొని నేను ప్రభు కొరకు జీవిస్తాను, ఇది మొదలుకొని నేను ప్రభు యొక్క రాజ్యము కొరకు నేను ఎదురు చూస్తాను. నా బ్రతుకు ప్రభు కొరకే, నా చావు ప్రభువులోనే, నా సమస్తము నేను ప్రభు యందు ఆనందిస్తున్నాను అని ఒక తీర్మానంతో తిరిగి బ్రతకడం అండి. హల్లెలూయా. చాలా పెళ్ళిళ్ళకి మనం వెళ్ళే ఉండుంటాం. ఎలాంటి పెళ్ళిళ్ళకి? పరిశుద్ధ వివాహాలు. భార్య భర్తలు వివాహ సమయం అందు ఏం చేస్తారంటే ప్రమాణాలు చేపిస్తారు. నిన్ను నా జీవితకాలం అంతా నా జీవిత భాగస్వామిగా నేను నిన్ను అంగీకరిస్తున్నాను, ఇది మొదలుకొని అన్ని విషయాల్లో నేను నీకు బద్ధుడనై ఉంటాను, భద్రాలనై ఉంటాను, నీకే కట్టుబడి ఉంటాను, ఆ నా ఆస్తి అంతటిలో నీకు భాగస్వామ్యం ఇస్తున్నాను. అంటే నిన్నటి వరకు నువ్వు ఎలాగ జీవించినా పర్వాలేదు, ఇది మొదలుకొని నీకంటూ ఒకరు ఉన్నారు కాబట్టి నువ్వేం చేయాలి? వారి కొరకు బ్రతకాలి, వారితో బ్రతకాలి, వారి ఇష్టాయిష్టాల్ని మన ఇష్టాయిష్టాలుగా మార్చుకోవాలి, వారి అనుకూలతలను మన అనుకూలతలుగా మార్చుకోవాలి. ఇలాగా ఒక వ్యక్తి మన జీవితంలోనికి వచ్చినప్పుడు మన అనుభవాలు ఎలా మారుతాయో, బాప్తిస్మము అనబడినటువంటి ఈ యొక్క ఈ అనుభవం ద్వారా గతించినటువంటి జీవితం ఏది మనలో ఉండకూడదు, గతించిన అనుభవాలు ఏవి మనలో ఉండకూడదు. నూతనమైన వ్యక్తులంగా మనం మార్పు చెందాలి. హల్లెలూయా. ఇదిగో పాతవి గతించిపోయింది, సమస్తం ఏమవుతా ఉంది? నూతన పరచబడి ఉన్నది. హల్లెలూయా.